ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. ఇలలోననే జన్మమెత్తినప్పటి నుండి పలుగడించి తినయ్య పాతకములు తెలిసి చేసితి కొన్ని తెలియజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించడునప్పుడతి ప్రయాసం మనసు ప్రజలు చెప్పక చాలా భయము కలిగే ఎగిరిపోవుటకైన ఏ ఉపాయంబైన చేసి చూతమటన్న చేత కాదు. సూర్య శశినేత్ర నీ చాటు చొచ్చినాడా కలుషములను దృంచి నన్నీలు కష్టమనక భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, జన్మించినది మొదలు అనేక పాపాలు సంపాదించుకున్నాను, కానీ తెలిసి కొన్ని తెలియక మరికొన్ని చేసి బాధపడుతున్నాను. పాప ఫలాన్ని అనుభవించడం చాలా బాధయని ఎందరో ప్రజలు చెప్పగా విని ఎక్కడికైనా పారిపోవాలనుకున్నాను, కానీ నాకు ఎలాంటి ఉపాయం కూడా తోచలేదు. సూర్యచంద్రులు కలగన్న కనులు కలిగిన ఓ స్వామి, నిన్ను నమ్ముకొని నీ దగ్గరకు చేరినాడను. కష్టమనుకోకుండా నా పాపాలను పోడగొట్టి నన్ను కాపాడు తండ్రి. తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకలు బెట్టబోకు సుమ్మి. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను నొప్పగింపకు మయ్యయ్యు రగశయనా. నీ దాసులను బట్టి నీవు దండింపంగా వద్దు వద్దనరెంత పెద్దలైనా. తండ్రివై నీవు పరపీడ తగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, మునులచే పూజించబడువాడవు నీవు. నేను పాపపు పనులు చేయువాడను నేను. నేరము మోపి మరణించాక శిక్షలు అనుభవింప చేయుట కంటే నన్ను ఇప్పుడే నీవు దండించుమయ్యా. యమదూతలకు నన్ను అప్పగించవద్దు. నీ సేవకుల్ని నీవు శిక్షిస్తే కాదనే వారు ఎవరైనా ఉంటారా? తండ్రివగు నీవు నన్ను పరులచే శిక్షింపబడుట కంటే వారికి అప్పగించుట కంటే గొప్ప పేరుగల నీవు, నీకు అపకీర్తి వచ్చును కదా తండ్రి. ధరణి లోపల నేను తల్లి గర్భమునందు పుట్టినప్పటి నుండి పుణ్యమెరుగా ఏకాదశి వ్రతం వెన్నడుండకలేదు, తీర్థయాత్రలకైనా తిరగలేదు, పారమార్థికమైన పనులు చేయగలేదు, భిక్ష మొక్కనికైనా పెట్టలేదు, జ్ఞానవంతులకైనా భూని మొక్కగలేదు, ఇతర దానములైన నీయలేదు. నరళదల నేత్ర నిన్ను నే నమ్మినాను, జేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తండ్రి ఓ నరసింహస్వామి, తల్లి గర్భం నుండి ఈ లోకంలో పుట్టినప్పటి నుండి పుణ్యమేమిటో ఎరగను నేను.
ఏకాదశి ఉపవాసమైనను కూడా ఉండలేదు, తీర్థయాత్రలు చేయలేదు, మోక్ష సంపదనైన పనులు ఏమాత్రము కూడా నేను ఎరగను కదా. ఒకడికైనా ముష్టి వేయలేదు, జ్ఞానులకైనా నమస్కారము చేయలేదు, ఏ దానము చేయలేదు. అలాంటి నన్ను నిన్ను నేను నమ్ముకుని ఉన్నవాడిని, నా యందు దయ ఉంచి నన్ను కాపాడు తండ్రి. జై శ్రీమన్నారాయణ.